లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై 10వ తారీఖు. తప్పుదారిలో నడిపించు ఆసక్తి. అయినను అందరూ సువార్తకు లోబడలేదు. ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను అని యెషయా చెప్పుచున్నాడు కదా. రోమాపత్రిక 10వ అధ్యాయము 16వ వచనం. తప్పుదారిలో నడిపించబడు ఆసక్తిని కలిగి ఉన్నారన్న దుఃఖముతో పౌలు మాట్లాడుచున్నాడు. నీవు కారును నడుపుటలో ప్రవీణుడవై ఉండవచ్చును, కానీ తప్పుదారిలో వెళ్తే ఏమవుతుంది? అట్లే యూదులు తమ ధర్మశాస్త్రమును బట్టి గర్విస్తుండినారు గాని దానికి లోబడలేదు. నీవు దేవుని ధర్మశాస్త్రమునకు లోబడినప్పుడు అది చాలా కష్టతరముగా ఉండవచ్చు. అయితే యేసుక్రీస్తులో ఉండే మహత్తర శక్తితో సిలువ యొద్దకు నడిపించబడతావు. ధర్మశాస్త్రము నిన్ను లోతుగా త్రవ్వుతూ నీ నిజస్థితిని చూపిస్తుంది. సిలువ నిన్ను ఆ స్థితి నుండి విడుదల చేస్తుంది. తమ మోసకర హృదయాలతో యూదులు గ్రుడ్డివారైపోయారు. నీవు పశ్చాత్తాపపడకుండా సువార్తను నమ్మలేవు. ధర్మశాస్త్రములో ఆచారబద్ధమైన చట్టము, నీతిని తెలిపే చట్టము అనునవి ఉన్నాయి. ఏనాటికైనా నీతి ధర్మశాస్త్రమే అనుసరించదగినది. క్రీస్తు ఆచారబద్ధమైన ధర్మశాస్త్రాన్ని ఖండించాడు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 30వ వచనం. సువార్త మనుష్యుల హృదయానికి దేవుని వెలుగును తెస్తుంది. గనుక సువార్తను బోధించేవారు తమ పాపములు శుద్ధి చేసుకొని దేవుని దృష్టిలో యథార్థవంతులుగా ఉండాలి. యేసుక్రీస్తులోనే విజయం ఉన్నది గనుక ప్రార్థనా విశ్వాసాలతో చెడుగును జయించగలరు. పాపి అయిన వానికి విజయాన్ని ప్రకటించేదే సువార్త. ఏదో ఆసక్తితో జయం పొందలేడు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగను శోధించుచున్నది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. దేవుని వాక్య జ్ఞానము మనకెంతో అవసరమై ఉన్నది. గొప్ప ఉద్రేకాల వలన ప్రమాదమున్నది, జాగ్రత్త. ఆత్మలో ఉంటూ రాత్రింబగళ్ళు దేవునితో పెనుగులాడి మన చెడు స్వభావాన్ని జయించాలి. దేవునికి, బైబిల్కు వ్యతిరేకమైనది ఏదియూ నీలో ఉండకూడదు. ఎన్ దానియేలు గారు.